నిన్న ఇవాళ ఈ గంజాయిపై ఎస్ఎస్ కంచికచర్ల అండ్ వీర్లపాడు వారి సిబ్బంది చాలా శ్రమించి మంచిగా ప్లాన్ చేసి ఈ సుమారు 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మీకు గత నెలలో కూడా మా సిపి గారు గంజాయిపై ఉక్కు పాదము మోపుతాము అని డిసెంబర్ మంత్లో సార్ మాకు మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా మాకు ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారము డైలీ మేము యాంటీ నార్కోటిక్ బీట్ అని, అంటే దొంగతనాలు నివారించడానికి నైట్ బీట్లు, ట్రాఫిక్ రెగ్యులేషన్కి ట్రాఫిక్ బీట్లు ఎలా చేస్తామో అలాగా సార్ ఇన్స్ట్రక్షన్ మీదకు మేమేం చేసామంటే యాంటీ నార్కోటిక్ బీట్స్ అంటే ఇలాంటి గంజాయి మత్తు పదార్థాలకి బానిసలయ్యి తీసుకునే అవకాశాలు ఉన్న గ్రామాలు కానీ, వ్యక్తులు కానీ, ప్రదేశాలు కానీ వాటిపై నిఘా పెట్టడం, నిరంతరంగా ఒక నిఘా పెట్టడము జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఒక వారం రోజుల నుండి మాకు కొంతమంది మీద, అంటే వాళ్ళు గతంలో ఇలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కదలికపై మేము ఎక్కువగా నిరంతరంగా నిఘా పెట్టడం వల్ల వాళ్ళ మూమెంట్స్ కూడా వాచ్ చేశాము. దాంట్లో భాగంగా ఇదే అది వీర్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈదర కృష్ణ అనే సస్పెక్ట్ గతంలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు, గంజా కేసులో. దానిపై అతనికి సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ అయ్యి రన్ అవుతుంది. వీళ్ళందరి మీద మేము ఇలా చేయడం వల్ల వాళ్ళ మూమెంట్స్ అప్పటికప్పుడు నిరంతరము నిఘా పెట్టడం వల్ల ఇది మా ఆఫీసర్లు కూడా టైం టు టైము సిపి గారు ఇందులో అయితే చాలా very serious about the ganja consumption or transport. ఆ ఇన్స్ట్రక్షన్స్ కింద గ్రౌండ్ లెవెల్ అంటే కానిస్టేబుల్ లెవెల్ వరకు ఇది ఒక ఇన్స్ట్రక్షన్స్ లాగా పాటించడము, ఇంప్లిమెంటేషన్ చేయడము, ఈరోజు ఇది మేము పట్టుకోగలిగాము.
About my sub division, మొన్న నందిగామలో ఒక కారు 200 కేజీలు ఇలాగే పట్టుకున్నాం. మా లాస్ట్ వీక్ కూడా గంజాయి ఇది జగ్గయ్యపేటలో కూడా చిలకల్లు టోల్ ప్లాజా దగ్గర 3 కార్లు 300 కేజీలు పట్టుకున్నాం. వాళ్ళు కూడా అరెస్ట్ చేశాము. ఇంకా దీనికి లింక్ ఉన్న వాళ్ళని మహారాష్ట్ర, విశాఖ జిల్లా, ఒరిస్సా, హైదరాబాదు వీటిలో కూడా టీంలు పంపించి గాలింపు చర్యలు చేపట్టాము. కంటిన్యూస్గా ఈ గంజా మీద నందిగామ సబ్ డివిజన్ పోలీసు నిఘా ఉంది. కాబట్టి ప్రజలకి మీ ద్వారా మేము తెలియజేసేది, మత్తు పదార్థాలకి బానిస కాకండి, వారు బంగారు భవిష్యత్తుని పాడు చేసుకోకండి అనే విషయము విధానంతో మేము ముందుకెళ్తున్నాము. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. కంచికచర్లలో ఆల్ టుగెదర్ 5 కాలేజెస్ ఉన్నాయి. వాళ్ళందరూ యంగ్స్టర్స్. డిగ్రీ కాలేజీలు 2, 3 ఇంజనీరింగ్ కాలేజెస్ ఎక్కడెక్కడుందో వచ్చి ఇక్కడ చదువుకోవడం హాస్టల్లో ఉంది. ఆ కాలేజీ యాజమాన్యాలు కూడా మేము త్వరలో మీటింగ్ పెట్టి అవేర్నెస్ క్యాంప్స్ కూడా పెడతాము. పెట్టి ఆ ప్రజలకి అది ఆ స్టూడెంట్స్కి ఈ వాసన తగలకుండా, ఈ కల్చరు వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా అరికట్టే మార్గాల్లో మేము అన్నీ ఎన్ని ఉన్నాయి అన్నీ మేము పాటిస్తాము, అన్నీ పాటిస్తాం. ఆ పాటించడంలో కఠినంగా ఉంటాయి, కొన్ని మృదువుగా ఉంటాయి, సులువుగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలకి మేము చెప్పేది దీనికి దూరంగా ఉండమని కోరుతున్నాం.
గతంలో ఖైనీలు గుట్కాల మీద బాగా రైడ్స్ చేశారు కదా సార్, ఇప్పుడు ఎందుకని చేయట్లేదు?
చేస్తామండి, వాటి మీద కూడా చేస్తాం. నిరంతరం ఉన్నాయి వీటి మీద.
అంటే స్పెషల్ అంటే ఓపెన్గానే మనకి ఏలాడదీసి కొట్లు అమ్ముతున్నారు.
అంటే అమ్ముతున్నారు.
అదేమంటే మాకు పర్మిషన్స్ వచ్చినాయి, ఇదివరకు లాగా లేదని చెప్పేసి ఓపెన్గా చెప్తున్నారు అక్కడ అమ్మకం చేసేవాళ్ళు.
అది లీగల్గా మేము ఆలోచించి చేస్తాం. దాని మీద లీగల్గా కూడా మేము తీసుకోవాలి, ఒపీనియన్ తీసుకొని ముందుకెళ్తాం. మేము వాళ్ళని విచారణలో భద్రాచలము అవతల ఇతన Edara Krishna with the help of Kodad Telangana కుర్రోళ్ళు ఇద్దరు, వీళ్ళు ముగ్గురు అక్కడ పర్చేజ్ చేసినట్టుగా అది పట్టుకొని ఇక్కడ ఈ సొంత మండలము వీర్లపాడు అవడం, ఇక్కడ తీసుకొచ్చి అది లూజ్ చేసి దాన్ని ప్యాకెట్స్ని అమ్ముతున్నట్టుగా అతను ఒప్పుదల స్టేట్మెంట్లు ఇచ్చాడు. దాని ప్రకారము ఎవరెవరికి ఇచ్చాడో కొన్ని పేర్లు కూడా మాకు వచ్చాయి.
అవి విచారణలో తేలుస్తాయి.
సార్ ఇది
ఆల్రెడీ అవి థెఫ్ట్ అయ్యాయి.
Okay sir.
Theft అయ్యాయి. దానిపై ఇదే పోలీస్ స్టేషన్లో కేసు కూడా కట్టడం జరిగింది. 2 మోటార్ సైకిల్ పోయినట్టుగా మేము చేసాము. లో పెట్టుకొని కన్సీలింగ్లో తీసుకెళ్ళారు నందిగామావని జగ్గయ్యపేట గారు. ఇప్పుడు ఏదైనా తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు ఇక్కడ లోకల్ వాళ్ళకి.
కంచి జిల్లా వెల్లపల్లి.
అదే ఇంకా సమ్వేర్ అది ఇంకా వెళ్ళాలి, అటు కూడా ఇంకెక్కడ ఉన్నాయా, అటు ఉన్నాయా ఇటు ఉన్నాయా అని ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలుస్తాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ కంచికచర్ల కుర్రోళ్ళు వీళ్ళు కూడా all are involved criminal cases. చిన్న చితక కేసులు ఉన్నారు, దొంగతనం కేసుల్లోని, ఆటలు వీటిలోని, లారీ NDPS కేసులు ఉన్నారు, ఆ లారీ లాపి సెల్ ఫోన్ లాక్కోవడం, డబ్బులు లాక్కోవడం కేసులో కూడా ఉన్నారు.
సార్ మేబీ ఒక
ఎప్పుడైతే పట్టుకున్నామో ముందుకు వచ్చారు. నిన్న ఈ గ్రేట్ క్యాచ్కి ఈ వారం ఈ 10 రోజులంతాను మా సబ్ డివిజన్లో ఉన్న గంజాయి పట్టుకోవడం అయిపోతుంది. ఇది చూసిన తర్వాత పక్కన వాళ్ళు కూడాను అలర్ట్ అయ్యారు. సార్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడాను ఇందులో ఉన్నారు. ఇది there are also on job.
ఎంతమంది
వాటి కూడాను సార్ ఇనిషియేషన్ ఇచ్చారు. వస్తారు. మీడియా ద్వారా ప్రజలకి చెప్పండి. ఇది ఇందా నేను చెప్పినట్టుగా స్కూల్స్కి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కూడా మేము చెప్తాము. అవేర్నెస్ మీటింగ్ పెట్టి పిల్లలు, చదువుకున్న వాళ్ళు, యూత్, యువత దీనికి బానిస కాకూడదు. అలాగే ప్రజలు కూడా
తల్లిదండ్రులు తెలియగానే అబ్జర్వ్ చేస్తున్నారు
అలాగే ఇది తల్లిదండ్రుల బాధ్యత. ఇది కొడుకు ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అనేది కూడాను వాళ్ళు చూసుకోవాలి, వాడు మూమెంట్స్ అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు సగము సెల్ ఫోను లైఫ్ పాడు చేసింది, ఇంకో సగము ఇలాంటి వీటిల్లో వెళ్తే ఇంకా రూయిన్ అయిపోతుంది.
సార్. సార్ ఒక చిన్న డౌట్ సార్.